నిన్నీయల ఏం దొంగలు మోపైర్రుల్లా, కత్తులు కటార్లు పట్టుకొని బెదిరించే దొంగల కాడ నుంచి షురు చేస్తే కంటికి కనబడని ఆన్లైన్ దొంగల దాకా అడుగడుగున తాషలుగాలే మోపైర్రు. అది సరిపోదన్నట్లు ఆడాడ గల్లీల పొంటి ఆవారా బ్యాచ్లు గిట్ల పబ్లిక్ను తిప్పల పెట్టేటోళ్లను ఎంటనే పసిగట్టేతందుకు ఏపీ హోంమంత్రి అనితక్క కొత్త పోలీస్ స్టేషన్ను చాలు చేసింది. పాండ్రి మనం కూడా చూసొద్దాం మేడం ఏమన్నదో. విజయవాడల కొత్త పోలీస్ టౌన్ తెరిచింది హోంమంత్రి అనిత మేడం. ఎమ్మెల్యే బొండా ఉమా, ఎంపీ కేశినేని చిన్ని, ఇంకా డీజీపీ హరీష్ సార్లు ఎంటరాంగా సత్యనారాయణపురం మోడల్ పోలీస్ టౌన్ రిబ్బన్ కత్తిరించి చాలు చేసింది. ఇక లోపలికి పోయిన హోంమంత్రి వావ్, అసలు ఇది పోలీస్ స్టేషనేనా, చూస్తుంటే ఓ కార్పొరేట్ ఆఫీస్ లెవెల్లో ఉందని మురిసిపోయింది. 320 గజాల జాగల 2 కోట్లు ఖర్చు పెట్టి కట్టించిందట సర్కారు. అంతేకాదు రాష్ట్రంలో జిమ్ము చేసుకునే సవలతున్న తొలుత పోలీస్ టౌన్ ఇదేనట. అట్లనే మహిళలు, బాలింత తల్లులొస్తే వాళ్లకు సపరేట్ అర్రలు, పోలీసోళ్ళు డ్యూటీల యాష్టగుంటే నిమ్మలవడేతందుకు యోగా రూమ్లు, బుడ్డపొల్లగాండ్లకు ఆట మైదానం, గిట్ల సకులం సవలతులు పెట్టిర్రు. స్టేషన్ పరిధిలా దొంగలు, గుండగాళ్ళు ఎక్కడేం తప్పులు నేరాలు చేసినా ఎంటనే తేల్చేటట్లు 200 బుడ్డ కెమెరాలు పెట్టిర్రట. కాబట్టి తప్పులు చేయకుర్రి, మిమ్మలను పోలీసోళ్ళు సీసీ కెమెరాలలో చూస్తూనే ఉన్నారు అని చెప్పుకొచ్చింది మేడం. మమ్మలను ఎవ్వరు చూస్తలేరని ఏ నకరాలు పడ్డా ఎంటనే దొరికిపోతారు, కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిక చేసింది. అంతేకాదు రాష్ట్రంలో మొన్నటి పాత సర్కారు ఏలుబడిలో ఉన్నప్పుడు నేరాల సంఖ్య బొచ్చెడుండే. ఇప్పుడు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చినాక గా నేరాల సంఖ్య మస్తు తగ్గింది. ఇంకా తగ్గిస్తాం, పట్నంలో 1,00,000 కెమెరాలు పెట్టుడే టార్గెట్ అన్నట్లు ముంగటికి పోతున్నాం. ఒకవేళ గవన్నీ గనక పెడితే తప్పు చేయాలంటే గజ్జన వణికేటట్లు చేస్తామని చెప్పింది. మరి సర్కారు రువ్వడి చూస్తుంటే గా పని దబ్బినే చేసేటట్లు కొడుతుంది అని అనుకుంటుర్రు అక్కడి పబ్లిక్.